రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు జనవరి నెల జీతాలు మనకి ఈరోజు ఫిబ్రవరి ఒకటిన సంబంధించి విడుదలవడం కష్టంగానే ఉంది. ఎందుకంటే ఈరోజు వీటికి సంబంధించి నిధులు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సో ఇంకా గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయన్నమాట, బయటకైతే రాలేదన్నమాట. సో దానికి సంబంధించి ఈ రోజు అయితే జమ కావడం అయితే కష్టం అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. మ్యాక్సిమం ఇక్కడ గమనించాల్సిన విషయం అంటే రాష్ట్ర ప్రభుత్వం కొంతవరకు రుణాలు అయితే సేకరిస్తూ ఉందన్నమాట. రుణాలు సేకరించి ఆ రుణాలతో వచ్చిన డబ్బులను అయితే జీతాలు పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారు ఎప్పుడును. అయితే ఈసారి మనకి మంగళవారం అయితే సేకరించాలి. గత లాస్ట్ మంగళవారం అయితే సేకరించలేదన్నమాట. ప్రతి మంగళవారం చూసుకుంటే ఆర్బీఐ అయితే వేలం వేస్తూ ఉంటుంది. సో వీటికి సంబంధించి అయితే ఇందులో భాగంగా ఆర్బీఐ మంగళవారం వేస్తుంది కాబట్టి ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే ఇంకా టైం అయితే ఉందన్నమాట. సో ఆ రోజు కల్లా తీసుకొచ్చి ఈ లోపల కొన్ని అమౌంట్ కొంతమంది కొంత అమౌంట్ సిద్ధం చేసి ఈ రెండు రోజుల్లో అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. ఆ లెక్కను చూసుకున్నట్లయితే జీతాలు పెన్షన్లు అనేవి ఈ రోజు మ్యాక్సిమం వచ్చే అవకాశాలు అయితే కనిపించట్లేదు. సో మనకి రేపటి నుంచి అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మంగళవారం తర్వాత నుంచి అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అందరికైతే ఎక్కువగా అయితే జమ అవడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ జీతాలు పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.